ఏంటి పొద్దున్నే లేచినప్పుడు ఎప్పుడు గ్యాస్ చూపిస్తుంది వీడియోలో అనుకుంటున్నారా? ఇంకా పండగ అంటే మామూలే కదా. ఇంకా ముందు గ్యాస్ క్లీన్ చేసుకుంటాం. నేను అలాగే గ్యాస్కి అంతా క్లీన్ చేసుకొని గ్యాస్ ముందు బొట్లు పెట్టుకుంటాను. ఇంకా పూజ చేసుకుంటాం కదా, అందుకని ఇంకా పూర్ణం ఉడకబెట్టేసాను. ఇక్కడ పాయసంకి కూడా పెట్టాను, పులిహోరకి ఇంకా చింతపండు కూడా నానేసి పెట్టేసాను అన్నీ. ఇంకా అన్నం కూడా చేసేసాను. ఇంకా తొందర తొందర చేసుకుంటేనే కదా పనులు అయ్యేది. ఇంకా అందుకే మార్నింగే లేచి అన్నీ చేస్తాను. ఇక్కడ భక్ష్యాల కోసమని పిండి నానబెట్టాను. ఇంకా మైదా పిండి ఉంది, మ్యాక్సిమం పేన్ రవ్వతోనే చేస్తారు. మా అమ్మ అయితే పేన్ రవ్వతోనే చేస్తుంది భక్ష్యాలు, ఎందుకంటే మన సైడ్ దొరుకుతుంది కదా పేన్ రవ్వ, ఇక్కడ దొరకదు కదా. ఇంకా మైదా పిండితోనే చేస్తున్నాను. అందుకని ఏదైనా పిండి మనం బాగా మెత్తగా తడిపి పెట్టుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇంకా భక్ష్యాలంటే. ఇంకా చూసారా పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ముగ్గు ఇలా ముగ్గు వేసుకున్నాను. ఎప్పుడు సింపుల్గా ఎందుకు అనేసి ఈరోజు కొంచెం కలర్ చాక్ పీస్తో అన్నిట్లతో వేసాను. ఇంకా ఇక్కడ ముగ్గు కలర్స్ అవన్నీ దొరకవు కదా. ఇంకా వీళ్ళేమో ఇక్కడ అన్ని బండ్లు క్లీన్ చేసుకుంటున్నారు, వీళ్ళ సైకిల్ అవన్నీ. మరుతే చూసారా వాళ్ళ నాన్న బండి క్లీన్ చేస్తుంటే ఆ పిల్ల కూడా సైకిల్ క్లీన్ చేసుకుంటుంది. మాకే పక్కా ఇమిటేషన్, అసలు ఏది చేసినా చేయాల్సిందే ఆ పని, మళ్ళీ రివర్స్ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇంకా ఆ పని చేయాల్సిందే. మళ్ళీ అంతపాటు కిందికి వెళ్ళి బండి క్లీన్ చేసుకుంటే మారుతి కూడా వెళ్ళింది, నేను నా సైకిల్ తుడుచుకుంటా అని చెప్పేసి. సరే ఇంకా వెళ్ళండి, నా పని కూడా అయిపోతుందని నేను కూడా ఇంకా ఇక్కడ పులిహోర కలుపుతున్నాను. ఇది కొత్తది కడాయి, విశాల్ మార్ట్లో తీసుకున్నాము. ఇంకా దీంట్లో ఫస్ట్ ఇంకా అమ్మవారికి నైవేద్యం చేద్దాం అనేసి ఈరోజు పులిహోర కలుపుతున్నాను దీంట్లోనే. మీకు తెలిసిందే కదా పండగ అంటే మామూలు హడావిడి ఉండదు. నా పని నాదైతే వీళ్ళ పని వీళ్ళది, ఇల్లంతా పూలు చల్లేసి నాకు ఇంత పని పెట్టారు. పని అంతా అయిపోయింది. ఇంకా ముగ్గులో ఎంతో కొంచెం వెల్తీగా అనిపించింటే ఇలా పూలు వేసాను, ఇప్పుడు నిండుగా ఉంది. ఇంకా పూజ అయిపోయేపాటికి 11 అయిపోయింది. రోజులా కాదు కదా ఈరోజు, ఇంకా అన్నీ చేసుకొని అమ్మవారికి పెట్టాలి కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా 5 రకాలని చెప్పాను కదా ప్రసాదాలు ఏమేమి చేశానంటే భక్ష్యాలు, పులిహోర, దద్దోజనం, పాయసం, ఇంకా ఆలూ ఫ్రై పెట్టాను. ఇంకా పండ్లు ఏమో 3 రకాల పండ్లు పెట్టాను. అరటి పండ్లు, యాపిల్, జాంకాయలు ఉన్నాయి, అందుకే అవి పెట్టేశాను. ఇంక ఈ పూల గురించి వస్తే చాలా కష్టపడి తెచ్చాడు వీళ్ళ నాన్న అసలు రోజా పూలు, ఎందుకంటే బంతి పూలు పెట్టకూడదంట దేవుడికి, అందుకని ఇవి పెట్టాము రోజా పూలు. ఇంకా వీళ్ళేమో అన్నీ క్లీన్ చేసుకొని ఇలా బొట్లు పెట్టాను నేను. చాలామంది ముందు రోజు చేసుకుంటారు కదా ఇలాగ ఆయుధ పూజలాగా చేసుకుంటారు. ఇంకా మనం వీళ్ళ వెహికల్స్కి కూడా పూజ చేసుకుంటారు కదా చాలామంది. ఇంకా మేమైతే ఈరోజు చేసుకున్నాము. ఇంకా మీకు తెలుసు కదా మా రుత్వి రైడర్ కూడా తీసుకున్నామని, దానికి కూడా పూజ చేయ అన్నాడు వాళ్ళ నాన్న, అదే చిన్నది రైడర్ అని. ఇంకా చిన్నదైతే ఉంది పెద్దదైతే ఉంది, దానికి కూడా ఇంకా పూలు పెట్టేసి పూజలాగా చేద్దాం అనుకున్నాము. ఆయుధ పూజ అంటే పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు శమీ వృక్షం, అదే జమ్మి చెట్టు ఉంటుంది కదా, దాని దగ్గర ఆయుధాలు పెట్టేసి ఇంకా అరణ్యవాసం పూర్తి అయిపోయాక ఆయుధాలు తీసుకొని ఆశీర్వాదం తీసుకునేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకునేసి వెళ్ళారంట. అందుకే విజయం వచ్చిందని కూడా అంటారు. అలాగే శ్రీరాముడు కూడా ఆమె ఆశీర్వాదం తీసుకున్నారంట, అందుకనే ఆయన కూడా విజయం సాధించారని అంటారు.
కాబట్టి పండగని విజయదశమి రోజు ఇలా చేసుకుంటాం మనము. ఇంకా శమీ వృక్షం, అదే జమ్మి చెట్టు వృక్షం రూపంలో ఉంది. ఎవరంటే అపరాజిత దేవి అంట. ఆమె ఆశీస్సులు తీసుకుంటే ఎవరికైనా విజయం కలుగుతుంది అనేసి ఈరోజు జమ్మి చెట్టు దగ్గర అందరూ తిరుగుతారు. జమ్మి కూడా అందరికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. మేమైతే అలాగే ఇస్తాం అందరికీ జమ్మి చెట్టు దొరికితే. ఇంక ఇక్కడ దొరకలేదు కదా, ఇంక మనం వదిలేయాలంతే. ఇక్కడ చూసారా ఉడత కూడా వచ్చింది. రాముడికి ఉడత సాయం చేసింది అంటారు కదా. ఇక్కడ వంట చేస్తూ ఉంటే ఉడత కనిపించింది నాకు. భక్ష్యాలు నాకు కూడా ఏమంత పర్ఫెక్ట్గా రావు, ఇంకా చేస్తానంటే చేస్తాను అంతే. మా అమ్మ అయితే చాలా పెద్దగా చేస్తుంది, నాకైతే కొంచెం చిన్నగా వస్తాయి. ఫస్ట్ ఏమో లోపల స్టఫింగ్ పెట్టి ఇంకా ఇలాగ మైదా పిండి ఉంటుంది కదా, దాన్ని చిన్నది తీసుకొని ఇలాగ లోపల స్టఫింగ్ పెట్టి బయటికి రాకుండా ఇలా ఒత్తేసుకోవాలి. నేను అందుకే చిన్నగా చేస్తాను, పెద్ద పెద్దగా నాకు రాదు. మళ్ళీ క్లియర్గా భక్ష్యాలు ఎలా చేయాలనేది ఒక వీడియో పెడతాను మీకు. ఇంకా అది కాకుండా దేవతలందరూ ఈరోజే ఏమంటారు, సముద్రం పాల సముద్రం ఉంటుంది కదా, చిలికితే ఈరోజు అమృతం వచ్చింది అంటారు. కాబట్టి ఈరోజు తిథి నక్షత్రం చూడకుండా ఈరోజు ఏం పని చేసినా మనకు విజయమే కలుగుతుంది అంటారు విజయదశమి రోజు. ఇంకా వంటలన్నీ అయిపోయాయి, మేము తినేపాటికి 12 అయిపోయింది. ఇంకా మామూలు పండగ టైమింగ్స్ అవి. ఇంకా మేము కూడా వెహికల్స్ పూజ చేసి తినేపాటికి 1 అయింది. ఇంక ఇది మధ్యాహ్నం 3కి అలాగా చారు కట్టు మిగిలిపోయి ఉంటుంది కదా, నేను దాంతో అయితే చారు చేస్తాను. భక్షాల చారు అని కూడా అంటారు చాలామంది, ఏమంటారు నాకు తెలియదు, మరి మీరేమంటారు. ఎందుకు అలాగా అని రోజు చేసుకోం కదా అని రోజు చారు చేశాను. దాంతో కట్టు మిగిలిపోయింది కదా దాంతో. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకేదో టెంపుల్ తీసుకెళ్తా అన్నాడు వీళ్ళ నాన్న, ఫేమస్ టెంపుల్ ఉందంట ఇక్కడ. ఇక్కడికి చెప్పాను కదా మీకు, మోడీ గారు కూడా వస్తుంటారని ఒక షార్ట్లో పెట్టాను మీకు. నేను మీకు చెప్పాను కదా ఇక్కడేమో మ్యాక్సిమం బంతిపూలే దొరుకుతాయి. మరి బంతిపూలు పెట్టచ్చో లేదో మీరు ఎవరైనా తెలిసింటే కామెంట్ చేయండి నాకు. నేనైతే అనుకుంటున్నాను బంతిపూలు పెట్టరు మన సైడ్ అమ్మవారికి, ఎవరికైనా సరే దేవుళ్ళకంటే చామంతి పూలు అవే పెడతారు. ఇక్కడ తీసుకున్నాము, ఇది మొత్తం సెట్ వచ్చేసి 100 రూపీస్ అంట. ఇంకా తీసుకున్నాము ప్రసాదం అవన్నీ, అమ్మవారికి టెంకాయ కూడా తీసుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా ఉంది. అసలు అంతమంది జనం ఉన్నా కూడా కొంచెం కొన్ని టెంపుల్స్లో గోలగోల ఉంటుంది కదా, అలా ఏం లేదు, ప్రశాంతంగా ఉంది అంత వాతావరణం అంతా. ఇక్కడైతే వచ్చేసి శివుడు అమ్మవారు అందరు ఉంటారంట. ఒక చోటేమో శివుడు అమ్మవారు కలిపి ఉన్నారు. ఇక్కడ శివుడికి అభిషేకం కూడా చేస్తారంట చాలామంది. చూసింటే మీరు అందరికీ ఇక్కడ చూసారా, అంతా చెంబులు పట్టుకొని అలాగ రాగి చెంబులు అవన్నీ తీసుకుని వెళ్తున్నారు. ఇంకా శివుడికి అభిషేకం అయితే చేస్తారు. లోపల చూపించకూడదని మీకు చూపించలేదు అభిషేకం అవన్నీ, టెంపుల్లో అలో చేయరు కదా. చూసినట్టయితే అక్కడ కింద శివుడు ఉంటారు, అక్కడ అభిషేకం చేస్తారు. ఇంక ఇక్కడేమో అమ్మవారు ఉంటారు. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము, బాగా అనిపించింది. అమ్మవారు కూడా బాగా అలంకరణ అంతా బాగా చేశారు. ఇంకా ఇటు సైడ్ ఏమో కృష్ణుడు ఉంటారంట, కృష్ణుడు రాధ కలిపి ఉంటారు ఈ టెంపుల్లో. చూసారా టెంపుల్ ఏమో ఎంత హైట్లో కట్టారు చూడండి, మొత్తం అసలు పాలరాతితోనే ఉంటుంది టెంపుల్ అంతా. బాగా అనిపించింది. డిజైన్ కూడా అంతా అక్షర్ధామ్ టెంపుల్ ఉంది కదా ఆ టైప్లో ఉంది కొంచెం.
ఇంకా ఇక్కడ మన రాధాకృష్ణని చూసారా ఎంత బాగా అలంకరించారో, బాగా అనిపించింది. రాధాకృష్ణ గుడి చూడక చాలా రోజులు అయింది నేను కూడా. ఇక్కడ చూసారా అన్ని చెట్లు మొక్కలు పెట్టారు గుళ్ళో కూడా. అసలు టెంపుల్కి వస్తాం అనుకోలేదు ఈరోజు, ఇంకా అనుకోకుండా వచ్చామనుకోవచ్చు ఈ టెంపుల్కి. ఎందుకంటే వీళ్ళ నాన్న వేరే వాళ్ళకి బండి ఏదో అవసరం ఉందని చెప్తే ఇచ్చారంట. ఇంకేం అనలేం కదా తెలిసిన వాళ్ళు అడిగితే. ఇంకా బండి ఇచ్చేసారు, వెళ్ళలేమేమో అనుకున్నాము, కానీ ఇంకా వెళ్ళాం. చూసారా ఇక్కడ శివుడు పార్వతి ఉన్నారు, అక్కడేమో రాధాకృష్ణులు, ఇక్కడేమో అమ్మవారు అనమాట. ఇంకా మేమైతే ఈరోజు ఖచ్చితంగా జమ్మి చెట్టు దగ్గర జమ్మి తీసుకొని పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం, అది అందరికి ఇచ్చి. ఇంక ఇక్కడ కుదరదు కదా మనకి అన్నీ దొరకాలంటే, ఇంకా అందుకే దేవుడి దర్శనం అయితే చేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంకా దారిలో మేళ కూడా కనిపించింది మాకు, ఎందుకులే పిల్లలతో రిస్క్, ఇంకా అందులో వర్షం కూడా పడేలాగా ఉందని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా పాల ప్యాకెట్ అవన్నీ తీసుకోవాల్సింది, ఇంకా అన్నీ తీసుకునేసి వీళ్ళు మామూలుగా ఉంటారు, ఎక్కడైనా ఆపితే చాక్లెట్స్ ఖచ్చితంగా తీసుకుంటారు, ఇంకా అందుకే అలా తీసుకునేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. అంతే వీడియో, బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.